Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట నలభై రెండవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట నలభై రెండవ పాఠం పేరు పరిసయ్యులు చూపు వచ్చిన వ్యక్తిని ప్రశ్నించారు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిది నుంచి నలభై ఒక్క వచనాలు వ్రాయబడి ఉంటాయి. మరి బైబిల్లో ఉన్న విషయాలను చదవండి, దేవుని యొక్క మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో రెండు విషయాలను చూద్దాం. మొదటి విషయం, పరిసయ్యులు చూపు వచ్చిన భిక్షగాడిని ప్రశ్నించారు. రెండవ విషయం, మత నాయకులే గుడ్డివాళ్ళు. పాఠంలోనికి వెళ్దాం. పుట్టుగుడ్డివాడైన వ్యక్తికి యేసు చూపు చూపు తెప్పించాడంటే పరిసయ్యులు నమ్మలేకపోయారు. అందుకే వాళ్ళు అతని తల్లిదండ్రుల్ని పిలిపించారు. పరిసయ్యులు తమను సమాజ మందిరం నుండి వెలివేస్తారేమో అని ఆ తల్లిదండ్రులు భయపడ్డారు. యూదులతో కలవకుండా అలా వెలివేస్తే ఆ కుటుంబం సామాజికంగా, ఆర్థికంగా తీవ్రమైన ఇబ్బందుల్ని ఎదుర్కోవలసి వస్తుంది. పరిసయ్యులు అతని తల్లిదండ్రుల్ని ఈ మూడు ప్రశ్నలు అడిగారు. ఇతను మీ అబ్బాయేనా? ఇతను పుట్టుకతోనే గుడ్డివాడా? మరి ఇప్పుడు ఎలా చూడగలుగుతున్నాడు? వాళ్ళు ఇలా జవాబిచ్చారు, ఇతను మా అబ్బాయే, ఇతను పుట్టుకతోనే గుడ్డివాడు. అయితే ఇప్పుడు ఎలా చూడగలుగుతున్నాడో మాకు తెలీదు. ఇతనికి ఎవరు చూపు తెప్పించారో కూడా తెలీదు. జరిగిన దాన్ని అతను తన తల్లిదండ్రులకు చెప్పే ఉంటాడు. అయినా అతని తల్లిదండ్రులు ఇతన్నే అడగండి, ఇతను పెద్దవాడయ్యాడు, ఇతనే సమాధానం చెప్పుకుంటాడు అని ఆచితూచి జవాబిచ్చారు.
దాంతో పరిసయ్యులు అతన్ని మళ్లీ పిలిపించి యేసుకు వ్యతిరేకంగా తమ దగ్గర ఆధారాలు ఉన్నాయంటూ బెదిరించారు. దేవుణ్ణి మహిమపరచు ఆ మనిషి పాపాత్ముడు అని మాకు తెలుసు అని అతనితో అన్నారు. అతను వాళ్ళ ఆరోపణను తిప్పికొడుతూ, ఆయన పాపాత్ముడో కాదో నాకు తెలీదు, కానీ ఒక విషయం తెలుసు. ఒకప్పుడు నేను గుడ్డివాణ్ణి, ఇప్పుడు చూడగలుగుతున్నాను అన్నాడు. పరిసయ్యులు ఆ విషయాన్ని అంతటితో వదిలేయకుండా, ఆయన నీకు ఏం చేశాడు, ఎలా చూపు తెప్పించాడు అని మళ్ళీ అడిగారు. అతను కొంచెం ధైర్యంగా, నేను ఇంతకు ముందే చెప్పాను, అయినా మీరు వినలేదు. మీరు మళ్ళీ ఎందుకు వినాలనుకుంటున్నారు? మీరు కూడా ఆయన శిష్యులు అవ్వాలనుకుంటున్నారా ఏంటి అన్నాడు. అప్పుడు పరిసయ్యులు కోపంతో, నువ్వు ఆయన శిష్యుడివి, మేము మోషే శిష్యులం. దేవుడు మోషేతో మాట్లాడాడని మాకు తెలుసు. అయితే ఈ మనిషి ఎక్కడ నుండి వచ్చాడో మాకు తెలీదు అన్నారు. వాళ్ళ మాటలకు ఆశ్చర్యపోయి ఆ భిక్షగాడు ఇలా అన్నాడు, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన్ని ఎవరు పంపించారో మీకు తెలీదు, అయినా ఆయన నాకు చూపు తెప్పించాడు. దేవుడు ఎవరి ప్రార్థన వింటాడో, ఎవరిని ఆమోదిస్తాడో తెలియజేస్తూ అతను ఇలా తర్కించాడు. దేవుడు పాపుల ప్రార్థన వినడని మనకు తెలుసు. ఎవరైనా దేవునికి భయపడుతూ ఆయన ఇష్టాన్ని చేస్తే అతని ప్రార్థన దేవుడు వింటాడు. పుట్టుకతోనే గుడ్డివాడైన వ్యక్తికి ఎవరైనా చూపు తెప్పించినట్టు ప్రాచీన కాలం నుండి ఎప్పుడూ ఎవ్వరూ వినలేదు. చివరిగా అతను ఇలా అన్నాడు, ఆయన దేవుని దగ్గర నుండి రాకపోయి ఉంటే ఏమీ చేయలేడు. పరిసయ్యులు ఆ భిక్షగాడి తర్కాన్ని తిప్పికొట్టలేక, నువ్వు పుట్టుకతోనే పాపివి, నువ్వు మాకు బోధిస్తున్నావా అని తిట్టి అతన్ని గెంటేశారు. జరిగినదంతా యేసుకు తెలిసింది. ఆయనకు ఆ భిక్షగాడు కనిపించినప్పుడు, నువ్వు మానవ కుమారుడి మీద విశ్వాసం ఉంచుతున్నావా అని అడిగాడు. అప్పుడతను, అయ్యా, నేను ఆయన మీద విశ్వాసం ఉంచడానికి ఆయన ఎవరో నాకు చెప్పు అన్నాడు. దానికి యేసు, నువ్వు ఆయన్ని చూశావు, నిజానికి నీతో మాట్లాడుతున్నది ఆయనే అన్నాడు.
అప్పుడతను, ప్రభువా, నేను ఆయన మీద విశ్వాసం ఉంచుతున్నాను అన్నాడు. అతను యేసు మీద విశ్వాసం, గౌరవం చూపిస్తూ ఆయనకు వంగి నమస్కారం చేశాడు. అప్పుడు యేసు ఇలా అన్నాడు, ఈ తీర్పు కోసమే, అంటే చూడలేని వాళ్ళు చూడగలిగేలా, చూడగలిగే వాళ్ళు గుడ్డువాళ్ళయ్యేలా నేను ఈ లోకంలోకి వచ్చాను. పరిసయ్యులు నిజంగా గుడ్డివాళ్లు కాదు. ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. అయితే వాళ్ళు ప్రజల్ని సరైన దారిలో నడిపించట్లేదు. కాబట్టి వాళ్ళను ఉద్దేశించే యేసు ఆ మాట అన్నాడని పరిసయ్యులకు అనిపించింది. దాంతో వాళ్ళు తమను తాము సమర్థించుకుంటూ, మేము కూడా గుడ్డివాళ్లమా అని యేసును అడిగారు. అందుకు ఆయన, మీరు గుడ్డివాళ్ళయ్యుంటే మీరు దోషులు కాకపోయేవాళ్ళు, కానీ మీరు మేము చూస్తున్నాం అని చెప్పుకుంటున్నారు, కాబట్టి మీ పాపం మీ మీదే ఉంటుంది అన్నాడు. వాళ్ళు ఇశ్రాయేలీల బోధకులు కాకపోయి ఉంటే సరైన జ్ఞానం లేక యేసును తిరస్కరిస్తున్నారని అనుకోవచ్చు. కానీ ధర్మశాస్త్రం బాగా తెలుసు కూడా వాళ్ళు యేసును తిరస్కరించడం ఘోరమైన పాపం. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నిజమైన గుడ్డివాళ్ళు ఎవరండి? వాక్యాన్ని తెలుసు, వాక్యాన్ని మేము బాగా చదివాము అంటారు, కానీ వాక్యానుసారంగా నడుచుకోరు. క్రియలు లేని విశ్వాస క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వాక్యం ఎంత బాగా తెలిసినా ఆ వాక్యాన్ని తెలుసుకున్న వాక్యాన్ని హృదయంలో పెట్టుకుని ఆ క్రియలు క్రియల రూపంలో అవి చూపించినప్పుడు నిజమైన విశ్వాసం కనిపిస్తుంది. కాబట్టి వాక్యం తెలుసు, మేమెంతో జ్ఞానులు అని అనుకునే కన్నా ఆ తెలుసుకున్న వాక్యాన్ని క్రియల రూపంలో చూపించాలి. ఇక్కడ ఈ మత నాయకులు అంటే పరిసయ్యులు ధర్మశాస్త్రం అంతా తెలుసు, మోషే రాసిచ్చిన ధర్మశాస్త్రం. అప్పటికి నూతన నూతన నిబంధన లేదు, పాత నిబంధన అంతా పాటించేవారు. ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు కానీ రక్షకుడైన యేసయ్యే వాళ్ళ ఎదురుగా ఉన్న యేసయ్య రక్షకుడు అని గుర్తించలేని గుడ్డితనంలో ఆ పరిసయ్యులు ఉన్నారు. పుట్టుకతో గుడ్డివాడైనటువంటి ఆ గుడ్డివాడు చూపు వచ్చినప్పుడు, యేసయ్య అతనికి చూపు తెప్పించినప్పుడు నిజమైన రక్షకుడిని అతను అతడు చూసి ఆనందించి వంగి యేసయ్యకు నమస్కరించారు. కాబట్టి ఈ రోజున ఈ పాఠం ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాక్యాన్ని చదివి గ్రహించుకోవాలి, వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యాన్ని పట్టుకుని మన రక్షకుడైన యేసయ్య మీద విశ్వాసం ఉంచాలి. అప్పుడు యేసయ్య ఇచ్చు శాశ్వత జీవితాన్ని, దేవుడిచ్చు శాశ్వత జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి సత్యాన్ని తెలుసుకోండి, సత్య మార్గంలో నడుచుకోండి, దేవుడు మెండైన దీవెనలు పొందుకోండి. అటు కృపను దేవుడు మీ అందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.